వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య సీజ్ the ship అని ఒక ఇన్సిడెంట్ చేశాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే అది రీల్స్ ప్రోగ్రామ్ లాగా నేనైతే భావిస్తా. Because పక్కన కెమెరాలు, మీడియా సంస్థలు అందరూ తీస్తూ ఉన్నారు. ఈయన మాత్రం ఈయన మొబైల్ ఫోన్లో ఈయన సెల్ఫీలు తీసుకుంటూ, ఈయన వీడియోలు తీసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. నేను అది చూసి అనుకున్నాను, ఈయన ప్రచారకాంక్షతో ఏమన్నా అక్కడికి వెళ్ళాడేమో అనిపించింది. ఆ తర్వాత రకరకాల ఒపీనియన్స్ జనాల నుంచి రావటం జరిగింది. ఏ విధానంతో మీరు సీజ్ చేశారు, అక్కడ ఆఫ్రికాకి తరలిస్తున్న బియ్యం పూర్తి స్థాయిలో ఎటువంటి బియ్యం, ఇట్లా ఆ బియ్యంలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇట్లా రకరకాల ఈక్వేషన్లు ఉంటాయి. రేషన్ బియ్యాన్ని కంట్రోల్ చేయాలి, ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత. కానీ మిగిలి కూడా ఈ రేషన్ బియ్యంతో పాటు ఆపుతామంటే అది ఖచ్చితంగా తప్పు కదా, తప్పు కదా. ఎందుకంటే కొంతమంది పర్మిషన్ లైసెన్స్ తోటి వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, కొంత కంట్రీ కంట్రీకి ఒప్పందాల మధ్య వ్యాపారం చేసేది ఉంటుంది. ఇట్లా రకరకాల ఈక్వేషన్లు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, ఏమీ తెలుసుకోకుండా ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది హడావుడికి వెళ్ళిపోయి చేసేసారు. వాస్తవానికి వాళ్ళే చెక్ పోస్టులు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో చెక్ పోస్టులు, ఇవన్నీ దాటుకొని రేషన్ బియ్యం అనేది వెళ్ళిపోయినాయి అంటే ఇంకా చెక్ పోస్ట్ దగ్గర ఉన్న అథారిటీకి కళ్ళు మూసుకొని ఉన్నారా ఏంటి? రేషన్ బియ్యం అంటే ఏందో తెలియకుండా ఊరికి అథారిటీస్ని పెట్టారు అక్కడ. ఇక్కడ నూక ఉంటుంది, రేషన్ బియ్యం ఉంటుంది, మామూలు బియ్యం ఉంటుంది, సన్న బియ్యం ఉంటుంది, ఎగుమతి చేసే విధానాలు. తాజాగా పవన్ కళ్యాణ్ గారు చేసిన పని వల్ల కేంద్ర ప్రభుత్వానికి తలనొప్పి వచ్చేసింది ఆఫ్రికా దగ్గర నుంచి. Because ఎందుకంటే మన ప్రభుత్వం ఆఫ్రికా తోటి ఒక వాళ్ళ మధ్య ఒప్పందం జరిగింది, ఈ రెండు కంట్రీస్ మధ్య ఒప్పందం జరిగింది ఏంటి, మన దగ్గర ఏదైతే బియ్యం ఉందో వాళ్ళకి అక్కడ మనం ఇన్ని మెట్రిక్ టన్నులు మనం ఇస్తాము ఐదు అని చెప్పి మనం ఒప్పందం చేసుకున్నది. ఆ ఒప్పందంలో భాగంగా ఇప్పుడు వెళ్ళే దాంట్లో ఏదైతే కొంత నూక దాంట్లో కూడా రేషన్ ఆనవాళ్ళు ఉంటుంది. ఆ నూక తయారయ్యేది ఎట్లా, మన దగ్గర రైతులు పండించిన దాన్ని ప్రభుత్వం తీసుకొని ప్రభుత్వం మిల్లులకి ఇచ్చేది. మిల్లులకి ఇచ్చిన దాంట్లో సన్న బియ్యం ఏదైతే ఉందో అది ఎఫ్సీఐ వాళ్ళకి మనం ఇస్తాం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇచ్చాక మిగిలింది ఏదైతే కొంత వేస్టేజ్ వస్తుంది చూడండి, కొంత నూక టైప్లో ఒక బియ్యం ఉంటుంది. ఆ బియ్యం అనేది మనం ఎగుమతి ఆఫ్రికా ఖండాలకు చేస్తూ ఉంటాం. ఆ నూక దాంట్లో కొంత రేషన్ ఆనవాళ్ళు కనిపిస్తాయి, రేషన్ బియ్యం ఆనవాళ్ళు. ఇదంతా తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు అన్నీ ఒక బియ్యమే అన్నట్టుగా పోయి అక్కడ seize the ship seize the ship నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నా ఇది అని చెప్పాడు. దీంతో కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన తలనొప్పి ఏంటంటే చూడండి, కాకినాడ పోర్టు నుంచి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి అయ్యే నూకల నూకల విషయంలో అధికారులు తనిఖీ పేరుతో ఇక్కట్లు కలిగించొద్దని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ national co cooperative export limited విజ్ఞప్తి చేసింది. ప్రపంచంలోనే ఆఫ్రికా దేశాల్లో ఆకలి నివారణకు అక్కడి ప్రజలకు ఆహార భద్రత కల్పించే ప్రక్రియలో భాగంగా భారత్కు ఆఫ్రికాకు మధ్య కుదిరిన గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఒప్పందంలో భాగంగా ఎగుమతి అవుతున్న బియ్యాన్ని తనిఖీల పేరుతో ఆటంకం కలిగించవద్దని కోరింది. ఈ మేరకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్కు లేఖ రాసింది. జీ టు జీ టూ ఒప్పందంలో భాగంగా కాకినాడ యాంకరేజ్డ్ పోర్టు నుంచి ఆఫ్రికా దేశాలకు ఎన్సిఈఎల్ నూక బియ్యాన్ని ఎగుమతి చేస్తుందని ఆ సంస్థ సీఈఓ అనుపమ్ కౌశిక్ వివరించారు. ఇందులో ఫోర్టిఫైడ్ రైస్ ఆనవాళ్లు ఉన్నాయనే కారణంతో కొంతకాలంగా బియ్యాన్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు ఎగుమతి చేయకుండా కాకినాడ అధికారులు అడ్డుకో అడ్డుకోవడం తెలిసిందే. అయితే అది సరికాదని లేఖలో ఎన్సిఈఎల్ తన లేఖలో పేర్కొంది. ఎగుమతుల ఆటంకం వల్ల ఆఫ్రికాతో భారతదేశానికి కుదిరిన జీ టు జీ ఒప్పందం ఒప్పందానికి ఆటంకాలు కలుగుతున్నాయని అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఏదైతే ఈ ఇదే విషయాన్ని భారత విదేశాంగ వ్యవహారాల శాఖ తరచూ ఎన్సీఎల్కు మెయిల్స్ ద్వారా ఫోన్లు చేస్తూ ఎగుమతులు ఆపటంపై ప్రశ్నిస్తుందని ఆ లేఖలో ప్రస్తావించింది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని మర ఆడించడానికి మిల్లులకు ఇస్తుంది. ఇలా ఆడించిన ఆడించగా వచ్చే బియ్యాన్ని ఎఫ్సిఐకి అప్పగించే ప్రక్రియలో భాగంగా కొంత బియ్యం తిరస్కరణకు గురవుతుంది. ఆ లేఖలో వివరించింది, వీళ్ళకి రాసిన లేఖలో రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్కి. ఇలా తిరస్కరణకు గురైన బియ్యాన్ని మిల్లులు నూకగా ఆడించి బహిరంగ మార్కెట్లో విక్రయిస్తాయని, అవే నూకలను కేంద్రం తరపున తాము ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తుంటామని వివరించింది. అయితే ఇయే ఇందా చెప్పే లైసెన్స్ కంట్రీ లైసెన్స్ పెట్టుకుని వ్యాపారాలు చేసేవి ఈ నూకల్ని కొనుక్కుంటాయి బహిరంగ మార్కెట్లో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేకపోతే ఏ ఏ ప్రభుత్వం అయితే ఆడిస్తుందో ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తాయి అక్కడికి. ఇట్లా అవే నౌకలు కేంద్రం తరపున తాము ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తుంటామని వివరించింది. అయితే ఈ నౌకలో ఫోర్టిఫైడ్ బియ్యం ప్రభుత్వం సరఫరా చేసే ఉచిత బియ్యం ఆనవాళ్ళు జీరో పాయింట్ జీరో వన్ నుంచి జీరో వన్ శాతం వరకు ఉంట ఉండటం అత్యంత సహజమని పేర్కొంది. కానీ కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు రేషన్ బియ్యం ఎగుమతి అవుతున్నాయన్న కారణంతో పోర్టు వద్ద చెక్పోస్టులు ఏర్పాటు చేశారని, ఆ చెక్పోస్టుల ద్వారా కేంద్రం తరపున తాము ఎగుమతి చేస్తున్న నూక బియ్యంలో ఫోర్టిఫైడ్ ఆనవాళ్ళ పేరుతో శాంపుల్ సేకరించి బియ్యం సీజ్ చేస్తున్నారని లేఖలో ఎన్సీఎల్ అభ్యంతరం వ్యక్తం చేసింది. సీజ్ శాంపుల్ తనిఖీలతో ఆఫ్రికా దేశాలకు నూక బియ్యం ఎగుమతులతో ఇక్కట్లు ఎదురవుతున్నాయని, తద్వారా జీ టు జీ ఒప్పందాలకు విఘాతం కలుగుతుంది తప్పుబట్టింది. ఈ నేపథ్యంలో ఆఫ్రికా దేశాలకు కాకినాడ పోర్టు నుంచి వెళ్లే నూక బియ్యం ఎగుమతులకు ఇబ్బందికి తీసుకొని రాకుండా నౌకల్లో లోడింగ్కి అనుమతించాలని కోరింది. మరోపక్క ఈ లేఖతో రాష్ట్ర ప్రభుత్వం సైతం నూక బియ్యం ఎగుమతి విషయంలో ఆంక్షలు లేకుండా ఆదేశాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే కేంద్ర హోంశాఖతో పాటు సహకార శాఖ పరిధిలో ఎస్సీఎల్ పనిచేస్తుంది. అంటే ఇది కేంద్ర హోంశాఖ దగ్గర నుంచి ఇది వచ్చిన ఆదేశాలు.
గత కొన్నేళ్లుగా నూక బియ్యాన్ని సేకరించి కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకి ఈ సంస్థ ఎగుమతి చేస్తుంది. గత ఏడాది కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి పలు ఆఫ్రికా దేశాలకు రెండు పాయింట్ రెండు సున్నా రెండు లక్షల మెట్రిక్ టన్నుల నూకను ఎగుమతి చేసేది. ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ఎగుమతి చేసింది. పవన్ కళ్యాణ్ గారు ఏమీ తెలుసుకోకుండా అక్కడికి వెళ్ళి సీజ్ the ship అనేది అంటాం, మరి ఇంకా ఆయనకి ఎంతవరకు కరెక్టో మరి ఆయన ఆలోచించుకోవాలి. Because ఎందుకంటే ప్రభుత్వ సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ బియ్యాన్ని కాపాడాలి, అది బాధ్యత. కానీ ఏం చేయాలి అనేది కూడా కసరత్తు చేసి ఒకసారి వెళ్ళి ఉంటే బాగుండేది. పై పైన పై పైన అవగాహనతో వెళ్ళి ఒక్కసారి సీజ్ the ship అని ప్రమోషన్ కార్యక్రమం చేసుకోవడం అది ఆయనకే తెలియంది.